Hi friends, hi hi. మా బాబు అల్లరి చూడండి ఎట్లా చేస్తుండ, అల్లరి చూడండి. మా బాబు అల్లరి ఎట్లా చేస్తుండో ఒకసారి చూడండి, ఒకసారి ఈ వీడియోలో చూడండి, చూపిస్తా మీకు కూడా
మంచిగా?
పిచ్చి
ఎట్లా చేస్తుండో చూడండి ఒకసారి.
అది ఏమైంది కదా మట్లా.
మౌని సిస్టర్, నా సిస్టరా?
మౌని కాదు లడ్డా, వాళ్ళు కాదు, వేరే వాళ్ళు, వేరే వాళ్ళు. ఈ డిస్కషన్ పెడతారా యూట్యూబ్ లో పెడతావు ఏంది కొంప తీసి ఆయన
మంచిగా.
అవు తీస్తుండు వీడియో ఆడ
అయ్యా, ఎందుకు తీసుకుంటే?
యూట్యూబ్ లో పెడతాడు. పేరు పింకి.
ఎందుకు?
అయ్యో అయ్యో
మంచిది తీసుకుంటా.
అద్దో వేస్ట్ బుక్ ఈ తమ్మునికి
నేను తీసుకోను.
తీసుకో. అంతే అంతే.
అరే, చెప్పినట్టున్నా.
ఏ మొత్తం
ఏయ్
ఏ షర్ట్ మంచి అనుకో,
అది మాత్రం అది
ఏయ్, నేను తిన్నా, ఎందుకు తింటా?
తినిపోనాడు.
ఎందుకు తినాలి అసలు? అన్నం ఎందుకు తింటారు? వేస్ట్ అన్నం తినుడు కదా తీరు, అన్నం తినద్దు.
అన్నం తినదు. ఏయ్, అమ్మటే గట్టు మీద రంగుల
భాష అదేం భాషను
కొయ్యార కొయ్ కొయ్ కొయ్యా మా బాడి చందమామ.
గంతే అంటారు. తమ్ముని మనకు అవుతాయి.
ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ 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 కొయ్
ఏ లేవా, ఏమైంది రియా? ఏం చూస్తున్నావు రా? పోయి అందరు పోయి చూస్తుండ్రు, నేను కూడా.
ఓ డాన్స్ చేయపోడా
కొయ్యార కొయ్ కొయ్ కొయ్యా మా బాడ చందమామ.
గాడా.
ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ కొయ్
ఏ అల్లరి ఏకు, సైలెన్స్. రేపు ఎగ్జామ్ పెట్టుకుంది.
కొయ్యార కొయ్ కొయ్ కొయ్య మామ రే మామ మా
గవ్వ అందుకుందంటే మనకు ఫాస్ట్. అల్లరి వేయద్దు.
ఏయ్ కొయ్ కొయ్ ఏయ్ కొయ్ కొయ్.
గది ఎందుకు పెట్టారు పప్ప కాలు కాడ? ఆ పింక్ కలర్ ఏంది అది?
ఇదే చిచ్చుబుడ్డి.
స్విచ్ బోర్డు దాంట్లో దాచిపెట్టు, అది అవసరం వస్తుంది.
ఆ చిచ్చుబుడ్డి. ఆ అవును, కొయ్యితో
తీయది, దాచిపెట్టు.
కొవ్వొత్తి కొవ్వొత్తి కొవ్వొత్తి, క్యాండిల్ క్యాండిల్.
క్యాండిల్
క్యాండిల్ కొవ్వేస్తుందా?
క్యాండిల్ చిచ్చుబుద్ధి కాదు, క్యాండిల్. అయిపోయిందా చదువుకున్నాడిగా?
అయిపోయింది.
ఎగ్జామ్ కు రెడీయా?
అవును.
రేపు ఏం ఎగ్జామ్?
నీ దగ్గరనే ఇంకా అయిపోలే.
రేపు ఏం ఎగ్జామ్?
తెలుగు,
తెలుగా బాగుంది,
హిందీ, ఇంగ్లీష్.
ఇంగ్లీష్ తెలుగు అయిపోయింది, హిందీ అయిపోయింది, ఇంగ్లీష్.
అక్కడ ఉండి చెప్పు.
నాడే
ఏయ్ don't touch.
ఎన్ని మార్కులు వస్తాయి రేపు?
Hundred marks.
hundred marks
Hundred మార్క్సా? నీకు హండ్రెడ్ మార్క్స్ వస్తాయా? యూకేజీ యూకేజీలో హండ్రెడ్ మార్క్స్ ఉంటాయా?
అవును,
ఉంటాయి హండ్రెడ్.
ఉంటుంది.
ఇక్కడ
స్కూల్లో హండ్రెడ్ ఉంటాయి మస్తు.
మా స్కూల్లో. మీది ఏ స్కూలు?
School
UKG.
ఇక్కడ చెప్పు ఇంట్రడక్షన్.
మీ class teacher name?
I am I I class teacher name is
ఇక్కడ చెప్పు.
My class Anjana miss అనాలి.
Anjana. Anjana ఏం కాదు, అంజన miss అనొచ్చు.
Your study your study
యూట్యూబ్లో ఉంది.
I am studying in U K G.
Next year A class?
your school name
I am and
A ఇట్లా mummy
school name
my school name is Nizampet.
school name.
School name ఇగో ఇది చెప్తుంది.
మరి ఏమిటి తెలియదా?
ఇది అన్నట్టు అమ్మా నా
నేను కూడా చేస్తాను.
మంచిగా వస్తుంది.
I am fine, thank you. What about you? I am fine. ఏమైంది? నువ్వు టుమారో ఎందుకు వస్తారా అత్త? చెప్పుకో. నా పెన్ను ఉన్నాయి చూడు. నేను పోలీస్.
పాప లాంగ్ వీడియో తీస్తుండు నాని. అట్లా చేయొద్దా? రేపు ఏం కర్రీ? రేపు ఇట్లా రేపు ఫ్రైడే, don't egg.
గుడ్డు గుడ్డు గుడ్డు
రేపు ఫ్రైడే పూజ.
గుడ్డు గుడ్డు కావాలి మేము.
గుడ్డు లేదు, బడ్డు లేదు,
లడ్డు గుడ్డు
తోటకూర లీఫ్.
గోవింద వాడుక చిత్తల గోవింద రక్తమ గోవింద వాడుకోదే గోవింద రక్తమ గోవింద
అరే వీడియో తీస్తుండు లడ్డు, అట్లా చెయ్యకు.
తగ్గలే పుష్ప, తగ్గలే పుష్ప, అయ్యా
ఆ డ్రెస్ ఎట్లా వాడింది దరిద్రంగా.
తగ్గలే పుష్ప,
మనం తిందాం పంట చల్లడు
ఏ తింటావా?
తింటా.
తగ్గలే పుష్ప,
తింటావా?
అన్నం తిందాం,
తగ్గలే పుష్ప.
తగ్గేదే లేదు కానీ తింటావా?
అన్నం
తినవా? ఇంకా ఎప్పుడు తింటావు?
తిన తగ్గలే. నువ్వు తింటేనే నేను తింటా.
మంచి.
నాకు రైటింగ్ ఉంది, మస్తు రైటింగ్ ఉంది, ఫుల్ రైటింగ్ ఉంది.
నేను రాస్తాను పో.
నువ్వు రాస్తావా? నీది నువ్వు రాసుకో ఫస్ట్.
నాది అయిపోయింది, నాది అయిపోయింది.
రిపీట్ రివిజన్ చేసుకో. రేపు ఎగ్జామ్ ఉంది కదా. ఏం ఎగ్జామ్ రేపు?
English exam.
మరి ఇంగ్లీష్ ఎగ్జామ్ రివిజన్ చేసుకో కదా.
ప్రియా నీకేం ఎగ్జామ్ ఉందిరా రేపు?
బాగి చెప్తున్నా నేను కొట్టున్నావు.
దూరం బా.
ప్రియాంష్
అయ్యో లేవరా, నువ్వు లేవాలి. నేను మొబైల్ చేస్తా.
అరే హలో, ఇగో నేను ఇగో పోలీస్ చేసిన చేసిన నీకు చెప్తా, నీకే చెప్తా, నువ్వు కూడా ఇద్దరు త్రీ మెంబర్, వీడు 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 నువ్వు అంతే అంతే
రియా రియా
అన్నపు అన్నపు అన్నపు
అంతే. నువ్వు
బాయ్ చెప్పేసి
అన్నపు
బాయ్ బాయ్. నేను చెప్పిన మళ్ళా నేను డాన్స్ ఎలా బాటి కేతరి చేతావా వాళ్ళ.
అనుకుందామా అనుకుందామా? అమ్మ డాన్స్ వయ్యారే సై సై ఆరే చందమామ.
బాయ్ బాయ్, సెల్ అవుట్. కొయ్ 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 కొయ్యార కొయ్ కొయ్ కొయ్య మామ చంద మామ కొయ్ కొయ్
పని పెట్టాట వీడియో తీసుకుంటా కూర్చున్నాడు. పనుల వారి
కొయ్యార కొయ్ కొయ్ పెట్టు పెట్టు
మళ్ళా కాదు. ఏయ్ ఇక్కడ రా,
సౌండ్ వద్దు బేటా నాన్న,
ఏయ్ అసలు ఇక్కడ రా, సైలెంట్ తీ, అక్కడ పెట్టు మొబైలు,
సౌండ్ పెట్టు
పెట్టు.
మొబైల్ అక్కడ పెట్టని చెప్పిన.
వద్దు బేటా, చెప్తినవెందుకు దెబ్బలు పడుతావు అనవసరంగా.
దేరో ప్లీజ్,
ఇగో
దేరో, ఏ దేరో ఇటు చూడు ఒకసారి, ఇక్కడ చూడు.
కెమెరా
మొబైల్ మొబైల్ అక్కడ పెట్టేసి, పైన పెట్టేసి మొబైల్ మమ్మీ దగ్గర పెట్టేసేయి. ఆడు దూరం పో మమ్మీ దగ్గరకు.
ఏం సాంగ్ చెయ్యు. నేను అది డాన్స్ చేస్తా.
ఆడ కుప్పైంది.
బాయ్ అను, బాయ్ ఫ్రెండ్.
నేను చెప్ప నేను చెప్ప చూద్దాం mummy.
Bye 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 friend.
Next బీటా నేను ఎత్తేస్తా.
ఆగో వీడియో తీసిండా పప్ప, వీడియో తీసిండ్రు. ఆగో ఏడారో చెప్తా.
అది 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 ఎత్తేస్తా.
Bye bye.